Supreme Tea. Sup, sup, Supreme Charge.
విశాఖలో జగన్ పర్యటన అయితే కొనసాగుతూ ఉంది. జగన్ టూర్ కు పోలీసులు ఆంక్షలు విధించారు. జగన్ కోసం భారీగా జనం కూడా తరలి వస్తూ ఉన్నారు. జై జగన్ అంటూ కూడా దారి పొడవునా నీరాజనం పలుకుతున్నారు. అభిమానులు పోలీసులు అడ్డుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షంలోనూ జగన్ వెంట అభిమానులు నడుస్తూ ఉన్నారు. విశాఖలో జగన్ పర్యటన అయితే ఇంకా కొనసాగుతూ ఉంది. పోలీసుల ఆంక్షల నడుమ జగన్ టూర్ నడుస్తూ ఉంది. ఎన్ఏడి జంక్షన్ వద్ద కాన్వాయ్ వాహనాలనైతే ఆపేసి కేవలం నాలుగు వాహనాలు మాత్రమే పోలీసులు అనుమతించడం జరిగింది. నేతల కార్లు, బైకులను అయితే అడ్డుకుంటూ ఉన్నారు. అభిమానంతో వస్తున్న ప్రజలను కూడా పోలీసులు అడ్డుకోవడంతో అక్కడ ప్రజలు ఒకంత ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరోవైపు జగన్ పర్యటనలో వర్షం వస్తున్నా కూడా అభిమానులు భారీగా తరలి వస్తూ ఉన్నారు. జై జగన్, జై జై జగన్ అంటూ కూడా వర్షంను తమ ప్రియతమ నేత జగన్ కు వర్షంలోనూ కూడా అభిమానులు ఆ నీరాజనాలు పలుకుతూ ఉన్న సిచ్యువేషన్స్ అయితే అక్కడ మనకి ఆ కనిపిస్తూ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ ఇటువైపు మనం చూస్తే మరోవైపు అనకాపల్లి జిల్లా తాళ్లపాలెంలోనూ పోలీసులు ఆ ఒకంత ఆగ్రహానికి గురైనట్టుగా తెలుస్తోంది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను వైఎస్ జగన్ అభిమానులు పోలీసులు అడ్డుకుంటూ ఉన్నారు. సామాన్య ప్రజలను కూడా పోలీసులు అత్యుత్సాహంతో అడ్డుకుంటూ ఉన్నారు. అటు స్థానికంగా ఉన్న షాపులను సైతం పోలీసులు మూయిస్తూ ఉన్నారు. కార్యకర్తలు, అభిమానులు దూరంగా వెళ్లిపోవాలంటూ కూడా పోలీసులు బెదిరింపులకు దిగుతూ ఉన్నారు. దీంతో పోలీసుల తీరును కూడా అభిమానులు, కార్యకర్తలు ప్రశ్నిస్తూ ఉన్నారు. వైఎస్ జగన్ పర్యటన సందర్భంగా అనకాపల్లిలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారు. అనకాపల్లి నుంచి నర్సీపట్నం వెళ్లే మార్గంలో ఫ్లెక్సీలు కట్టకుండా పోలీసులు అడ్డుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దీంతో వైఎస్ఆర్సీపీ నేతలు పోలీసుల తీరుపై ప్రశ్నిస్తూ ఉన్నారు. పోలీసులపై మండిపడుతూ ఉన్నారు. కూటమి నేతల ఫ్లెక్సీలు వదిలేసి వైఎస్ఆర్సీపీ ఫ్లెక్సీల్ని అడ్డుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పోలీసులు పక్షపాతం చూపిస్తున్నారు అంటూ కూడా వైసీపీ నేతలు కింద ఆగ్రహానికి గురవుతున్నారు.